Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే మనం YouTube గురించి అయితే ఒక ప్రోడక్ట్ ఆన్లైన్ చేశాను. YouTube స్టార్ట్ చేసి నుంచి నేనైతే ఏది YouTube గురించి తీసుకోలేదు. ఫస్ట్ టైం ఒక ప్రోడక్ట్ అయితే meeshoలో తీసుకున్నాను. సో అదేంటో చూడండి. సెల్ఫీ స్టిక్ అయితే నేను meesho నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. దీని కాస్ట్ వచ్చి 220 పడింది. సో ఇదైతే లాంగ్ వీడియోస్ తీసుకోవడానికి, ఏదైనా కుకింగ్ వీడియోస్ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది 220 పడింది. మనం లాంగ్ వీడియోస్ తీసుకోవడానికైతే చాలా బాగుంటుంది. సో ఈ ఫోన్ పెట్టుకోవడానికి రెండు హోల్డర్స్ ఇచ్చారు. సో మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవడానికి స్ప్రింగ్ టైప్ ఇచ్చారు, మన ఫోన్ సైజుని బట్టి. సో దానికోసం చాలా టైట్గా ఉంటుంది మొబైల్. సో నెక్స్ట్ లైటింగ్. ఆ లైటింగ్ వచ్చేసి మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. 2 ఆప్షన్స్ ఉన్నాయి అందులో, లైట్ తక్కువ ఉంది, లైట్ ఎక్కువ ఉంది. సో అది ఛార్జింగ్ తక్కువ తగ్గగానే మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే ఒక పిన్ కూడా ఇచ్చారు దానికి. సో తగ్గంగానే మనం పిన్ పెట్టుకుంటే ఛార్జింగ్ అవుతుంది. సో అక్కడ ఫోన్స్ ఫిట్ చేసి అయితే మనం సెల్ఫీ తీసుకోవడానికైనా, వీడియోస్ తీసుకోవడానికైనా మనం దాన్ని బట్టి లాగామంటే మనకు ఒక 5 స్టెప్స్ వరకు రాడ్ వస్తుంది. సో ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. దానికి బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవడానికి అయితే ఒకటి ఇచ్చారు. దాన్ని లాంగ్ ప్రెస్ చేసామంటే మనకి బ్లూటూత్ ఆన్ అవుతుంది. సో దాన్ని బట్టి మనం మొబైల్లో బ్లూటూత్ ఆన్ చేసుకుంటే సెల్ఫీ అని అయితే చూపిస్తుంది. దాన్ని కనెక్ట్ చేసుకుంటే మనకి ఆ బటన్ యూజ్ అవుతుంది. సో బటన్ని తీసుకొని కూడా మనం వాడుకోవచ్చు. సో మనం ఏ సైజులో కావాలంటే, ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో తిప్పుకోవచ్చు. సో వీడియోస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కింద స్టాండ్ టైప్ అయితే ఇచ్చారు. 3 లేయర్స్ అంటే 3 స్టిక్స్ లాగా ఇచ్చారు. సో దాన్ని మనం ఎక్కడైనా గట్టిగా పెట్టి ఫోన్ పెట్టుకున్నామంటే వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి. ఒక్కసారి ట్రై చేయండి. సో మనం తీసుకెళ్ళడానికైనా యూజ్ ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. సో మనకి టైట్ చేసుకోవడానికి, మన పొజిషన్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఒకటి ఇచ్చారు మనకి. మనకి ఎలా కావాలంటే అలా చేంజ్ చేసుకోవచ్చు. సో ఛార్జింగ్ అయిపోగానే అయితే మనకి పిన్ అయితే ఇచ్చారు. దానికి కనెక్టర్ పెట్టుకొని అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. So please subscribe my channel. Thank you.